ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 22వ అధ్యాయం. ప్రస్తావన. బాలాసాహెబ్ మిరీకర్, బాపూసాహెబ్ బూటే, అమీర్ షక్కర్, తేలు పాము, బాబా అభిప్రాయము. ప్రస్తావన. బాబాను ధ్యానించుటెట్లు? భగవంతుని నైజము గాని స్వరూపము గాని అగాధములు. వేదములు గాని 1000 నాలుకలు గల ఆదిశేషుడు గాని వానిని పూర్తిగా వర్ణింపలేము. భక్తులు భగవంతుని రూపమును చూచి కనుగొని తీరవలెను. ఎందుకనగా తమ ఆనందమునకు భగవంతుని పాదములే ముఖ్య మార్గమని వారికి తెలియను. జీవిత పరమార్థమును పొందుటకు గురుని పాదములే ధ్యానించవలెను కానీ ఇంకొక మార్గము లేదని వారలకు తెలియను. హేమడ్ పంతు ఒక సులభమైన మార్గమును ఉపదేశ రూపంగా చెప్పుచున్నాడు. అది ధ్యానమునకు భక్తికి కూడా అనుకూలించును. నెలలో కృష్ణపక్షమున రాను రాను వెన్నెల క్రమముగా క్షీణించును. తుదకు అమావాస్య నాడు చంద్రుడు కానరాడు, వెన్నెల కూడా రాదు. శుక్లపక్షము ప్రారంభమవగానే ప్రజలు చంద్రుని చూచుటకు ఆతురత పడెదరు. మొదటి దినము చంద్రుడు కానరాడు, రెండవ నాడు సరిగా కనిపించడు. అప్పుడు రెండు చెట్టు కొమ్మల మధ్య గుండా చూడమనెదరు. ఆతురతతో నేకధ్యానంతో ఆ సందు ద్వారా చూచునప్పుడు దూరముగానున్న చంద్రుని ఆకారము ఒక గీతవలే కనిపించును. వారప్పుడు సంతసించెదరు. ఈ సూత్రమును అనుసరించి బాబా తేజమును చూచెదముగాక. బాబా కూర్చున్న విధానము చూడుడు, అది ఎంత సుందరముగానున్నది. వారు కాళ్లను ఒకదానిపై ఇంకొకటి వేసి ఉన్నారు. ఎడమ చేతి వేళ్ళు కుడి పాదంపై వేసి ఉన్నారు. కుడికాలి బ్రొటన వేలుపై చూపుడు వేలును మధ్య వేలును ఉన్నవి. ఈ కూర్చున్న విధమును బట్టి చూడగా బాబా మనకి దిగువ విషయము చెప్ప నిశ్చయించుకున్నట్లున్నది. నా ప్రకాశమును చూడవలనంటే అహంకారమును విడిచి మిక్కిలి అణుకవతో చూపుడు వేలుకు మధ్య వేలుకు మధ్యనున్న బొటన వేలుపై దృష్టిని సారించినచో నా ప్రకాశమును చూడగలరు. ఇది భక్తికి సులభమైన మార్గము.
ఒక్క క్షణము బాబా జీవితమును గమనించెదము. బాబా నివాసం వలన షిరిడి ఒక యాత్రాస్థలమయ్యెను. అన్ని మూలల నుండి ప్రజలచటకు గుమిగూడుచుండిరి. బీదవారు గొప్పవారు కూడా అనేక విధములుగా మేలు పొందుచుండెడివారు. బాబా యొక్క అనంత ప్రేమను, ఆశ్చర్యకరమైన సహజమైన వారి జ్ఞానమును, వారి సర్వాంతర్యామితత్వమును వర్ణించగలవారెవ్వరు? వీనిలో నేదైనా నొక్కదాన్ని కానీ అన్నియును కానీ అనుభవించిన వారు ధన్యులు. ఒక్కొక్కప్పుడు బాబా దీర్ఘమౌనము పాటించెడివారు. అది వారి యొక్క బ్రహ్మబోధము. ఇంకొకప్పుడు చైతన్యఘనులుగా నుండెడివారు. ఆనందమునకు అవతారముగా భక్తులచే పరివేష్టితులై ఉండెడివారు. ఒక్కొక్కప్పుడు వారి నీతిని బోధించు కథలను చెప్పెడివారు. ఇంకొకప్పుడు హాస్యము తమాషా చేయుటలో మునిగి ఉండేడివారు. ఒకప్పుడు సూటిగా మాట్లాడేవారు. ఒక్కొక్కప్పుడు కోపోద్దీపితుడా అని తోచువారు. ఒక్కొక్కప్పుడు తమ బోధలు క్లుప్తంగా చెప్పుచుండెడివారు. ఒక్కొక్కప్పుడు దీర్ఘ వివాదంలోనికి దించెడివారు. అనేక మార్లు ఉన్నదున్నట్లు మాట్లాడేవారు. ఈ ప్రకారము సందర్భ అవసరములను బట్టి వారి ప్రబోధములు అనేక విధములుగా అనేక మందికి కలుగు చేయుచుండెడివారు. వారి జీవితము అగోచరమైనది. అది మన మేధాశక్తికి భాషకు అందుబాటులో ఉండేది కాదు. వారి ముఖారవిందమును చూచుటయందు ఆసక్తి కానీ, వారితో సంభాషించుట యందు కానీ, వారి లీలలు వినుటయందు కానీ తనివి తీరేది కాదు. అయినప్పటికీ సంతోషంతో నొప్పొంగుచుండెడి వారము. వర్షబిందువులను లెక్కించగలవా? తోలు సంచిలోని గాలిని మూయగలము. కానీ బాబాలీలను లెక్కించలేము. వానిలో నొక్కదాన్ని గూర్చి చెప్పెదము. భక్తుల ఆపదలను కనుగొని భక్తులను వారి బారి నుండి సకాలమున బాబా ఎట్లు తప్పించడివారో ఇచ్చట చెప్పుదము. బాలాసాహెబ్ మిరీకర్. సర్దార్ కాకాసాహెబ్ మిరీకర్ కొడుకగు బాలాసాహెబ్ మిరీకర్ కోపర్గాంకు మమల్తాదారుగా నుండెను. అతడొకనాడు చితిలి గ్రామ పర్యటనకు పోవుచుండెను. మార్గమధ్యమున బాబాను చూచుటకు షిరిడీకి వచ్చెను. మసీదుకు పోయి బాబాకు నమస్కరించెను. బాబా అతని యోగక్షేమములను అడిగి జాగ్రత్తగా నుండవలనని హెచ్చరిక చేయుచు నిట్లడిగెను, నీకు మన ద్వారకామాయి తెలియనా? బాలాసాహెబునకు ఆ ప్రశ్న బోధపడక పోవుటచే ఊరకుండెను. నీవిప్పుడు కూర్చున్నదే ద్వారకామాయి. ఎవరైతే ఈమె ఒడిలో కూర్చున్నదరో వారిని ఆమె కష్టముల నుండి ఆతురతల నుండి తప్పించును. ఈ మసీదు తల్లి చాలా దయార్ద్ర హృదయరాలు. ఆమె నిరాడంబర భక్తులకు తల్లి. వారిని ఆపదల నుండి తప్పించును. ఆమె ఒడి నాశ్రయించిన వారి కష్టముల నీను సమసిపోవును. ఎవరామె నీడ నాశ్రయించెదరో వారికి ఆనందము కలుగును అనెను. పిమ్మట బాలాసాహెబ్కు ఊదీ ప్రసాదమిచ్చి వాని శిరస్సుపై చేయి వేసెను. బాలాసాహెబు పోవుచుండగా బాబా, నీకు ఆ పొడవాటి వ్యక్తి తెలియనా? అదే సర్పము అనెను. బాబా తమ ఎడమ చేతిని మూసి దానిని కుడి చేతి వద్దకు తెచ్చి పాము పడగవలే నుంచి అతడు మిక్కిలి భయంకరమైనవాడు. కానీ ద్వారకామాయి బిడ్డలను అతడేమి చేయగలడు? ద్వారకామాయి కాపాడుచుండగా పాము ఏమి చేయగలదు అనెను. అక్కడున్న వారు దీని భావమును తెలుసుకొనుటకు, దానికి మిరీకరకు గల సంబంధమును తెలుసుకొనుటకు కుతూహలపరుచుండ్రి. కానీ బాబాని ఈ విషయమై అడుగుటకు ధైర్యం లేకుండెను. బాలాసాహెబు బాబాకు నమస్కరించి మసీదును విడిచి శ్యామతో వెళ్ళెను. బాబా శ్యామను పిలిచి బాలాసాహెబ్తో చతిరి వెళ్ళి ఆనందించమనెను. బాబా ఆజ్ఞానుసారము తాను కూడా వెంట వచ్చేదనని శ్యామ బాలాసాహెబ్తో చెప్పెను. అసౌకర్యముగా నుండుగా గాన వద్దని బాలాసాహెబ్ శ్యామతో చెప్పెను. శ్యామ బాబాకి ఈ సంగతి తెలిపెను. బాబా ఇట్టని, సరే వెళ్ళవద్దు, వాని మంచి మనము కోరితిమి, ఏది నుదుట వ్రాసి ఉన్నదో అది జరగక తప్పదు. ఈ లోపల బాలాసాహెబ్ తిరిగి ఆలోచించి శ్యామను తన వెంట రమ్మనెను. శ్యామ బాబా వద్దకేగి సెలవు పుచ్చుకొని బాలాసాహెబ్తో టాంగాలో బయలుదేరెను. వారు రాత్రి 9 గంటలకు చితలి వెళ్ళిరి. ఆంజనేయ ఆలయంలో బస చేసిరి. కచేరీలో పనిచేయువారు రాలేదు. కావున నెమ్మదిగా నొక మూల కూర్చుని మాట్లాడుచుండిరి. చాపపైన కూర్చుని బాలాసాహెబ్ వార్తాపత్రిక చదువుచుండెను. అతడు ధరించిన అంగవస్త్రంపై నొక సర్పముండెను. దానినెవ్వరూ చూడలేదు. అది బుసకొట్టుచు కదులుచుండెను. ఆ ధ్వని నౌకరు వినెను. అతడు ఒక లాంతరు తెచ్చి సర్పమును చూచి పాము పాము అని అరిచెను. బాలాసాహెబ్ భయపడెను. వణుకుడు ప్రారంభించెను. శ్యామ కూడా ఆశ్చర్యపడెను. అందరూ మెల్లగా కట్టెలను తీసిరి. బాలాసాహెబ్ నడుము నుండి పాము దిగుటకు ప్రారంభించెను. దాన్ని కొట్టి చంపివేసిరి. ఈ ప్రకారముగా బాబా ముందుగా హెచ్చరించి బాలాసాహెబ్ను హాని నుండి తప్పించిరి. బాబాయందు బాలాసాహెబ్కు గల ప్రేమ దృఢమైనది. బాపు సాహెబ్ బూటి. నానా డెంగేలే అను గొప్ప జ్యోతిష్యుడు బాపుసాహెబ్ బూటి షిరిడిలోనున్నప్పుడు ఒకనాడిట్లనెను, ఈ దినము నీకు అశుభము, నీకీ దినము ప్రాణగండమున్నది. ఇది బాపుసాహెబ్ను ఆందోళనకు గురిచేసెను. ఆయన యథాప్రకారం మసీదునకు పోగా బాబా బాపుసాహెబ్తో నిట్లనియే, ఈ నానా ఏమనుచున్నాడు? నీకు మరణమున్నదని చెప్పుచున్నాడు కదా. సరే, నీవు ఏమీ భయపడనక్కర్లేదు. మృత్యువు ఎట్లా చంపునో చూచెదనుగాక అని వారికి ధైర్యంతో జవాబిచ్చెను. ఆనాటి సాయంకాలము బాపుసాహెబ్ బూటి మరుగుదొడ్డికి పోయెను. అక్కడొక పామును చూచెను. అతని నౌకరు దాన్ని చూచెను. ఒక రాయి ఎత్తి కొట్టబోయెను. బాపుసాహెబ్ పెద్ద కర్రను తీసుకుని రమ్మనెను. నౌకరు కర్రను తీసుకుని వచ్చినంతలో పాము కదిలిపోయి అదృశ్యమయ్యెను. ధైర్యంతో నుండమని ఆడిన బాబా పలుకులను బాపుసాహెబ్ జ్ఞప్తికి తెచ్చుకుని సంతోషించెను. అమీర్ షక్కర్.
కోపర్గాం తాలూకాలో కోరాలే గ్రామ నివాసి అమీర్ షక్కర్. అతడు కసాయి కులమునకు చెందినవాడు. అతడు బాంద్రాలో కమిషన్ వ్యాపారిగా పనిచేసెను. అక్కడ అతనికి మంచి పలుకుబడి కలదు. అతడు కీళ్లవాతంతో బాధపడుచుండేట చేత భగవంతుని జ్ఞప్తికి తెచ్చుకుని వ్యాపారమును విడిచిపెట్టి షిరిడీకి చేరి బాధ నుండి తప్పించమని బాబాను వేడెను. చావడిలో కూర్చునమని బాబా అతనికి ఆజ్ఞాపించెను. అటువంటి రోగికి ఆ స్థలము సరైనది కాదు. అది ఎల్లప్పుడూ తేమగా నుండును. గ్రామంలో ఇంకేదైనా స్థలము బాగుండేది. కానీ బాబా పలుకులే తగిన ఔషధము, నిర్ణయ సూత్రము. మసీదుకు వచ్చుటకు బాబా అతనికి ఆజ్ఞ ఇవ్వలేదు. చావడిలోనే కూర్చునమని ఆజ్ఞాపించెను. అది వానికి మిక్కిలి లాభదాయకమయ్యెను. ఎందుకనగా బాబా ఉదయము సాయంకాలము చావడి వైపు పోవుచుండేవారు. అదీనుగాక దినము విడిచి దినము ఉత్సవంతో పోయి బాబా ఎచ్చట నిద్రించుచుండేవారు. అందుచే అమీర్ బాబా యొక్క సాంగత్యమును సులభముగా పొందెను. పూర్తిగా 9 మాసములు అమీర్ షక్కర్ అక్కడ నుండెను. కొంతకాలం తర్వాత అతనికి ఆ స్థలముపై విసుగు కలిగెను. ఒకనాటి రాత్రి ఎవరికీ చెప్పకుండా కోపర్గాం పారిపోయెను. అచ్చటొక ధర్మశాలలో దిగెను. అక్కడ ఒక ఫకీరు చచ్చుటకు సిద్ధముగా నుండెను. ఫకీరు నీళ్లు కావాలని అమీర్ పోయి నీరు తెచ్చి ఇచ్చెను. ఆ నీళ్లను తాగి ఫకీరు చనిపోయెను. అమీర్ చిక్కులో పడెను. అతడు పోలీసు వారికి తెలియపరిచినచో మొట్టమొదట సమాచారమును తెచ్చిన వాడొకటిచే తనకు ఆ ఫకీరు విషయం ఏమైనా తెలిసి ఉండునని పట్టుకొనెదరు. ఆ చావునకు కూడా అతడు కారణభూతుడై ఉండవచ్చునని అనుమానించెదరు. బాబా యాజ్ఞ లేనిదే షిరిడీకి విడిచి పెట్టుట తనదే తప్పని అతడు గ్రహించి పశ్చాత్తాపడెను. షిరిడీ పోవ నిశ్చయించుకుని ఆ రాత్రియే అచ్చట నుండి షిరిడీకి పోయెను. మార్గమధ్యమున బాబానామమును జపము చేయుచుండెను. సూర్యోదయమునకు ముందు షిరిడీ చేరి ఆతురత నుండి తప్పించుకొనెను. బాబా ఆజ్ఞానుసారము చావడిలో యుండి రోగ విముక్తుడయ్యెను. ఒకనాటి మధ్యరాత్రి బాబా, ఓ అబ్దుల్, నా పరుపుపై ఏదో దుష్టప్రాణి వచ్చుచున్నది అని అరచెను. లాంతరు తీసుకుని అబ్దుల్ వచ్చి బాబా పరుపు చూచెను. కానీ ఏమీ కనిపించలేదు. జాగ్రత్తగా చూడమని బాబా చెప్పుచు నేలపై సటకాతో కొట్టుచుండెను. అమీర్ షక్కర్ బాబా లీలను చూచి అచ్చటకు పాము వచ్చినని బాబా అనుమానించి ఉండునని అనుకొనెను. బాబా సాంగత్యం వల్ల బాబా ఆడు మాటలు, చేయు క్రియలు, భావమును అమీర్ గ్రహించుచుండెను. అమీర్ తన దిండుకు సమీపమున నేదో కదులుచుండుట గమనించి అబ్దుల్ను లాంతరు తీసుకుని రమ్మన్ను. అంతలో నచ్చటొక పాము కనపడెను. అది తలను కిందకి పైకి ఆడించుచుండెను. వెంటనే దాన్ని చంపిరి. ఇట్లు బాబా సకాలమున హెచ్చరిక చేసి అమీరును కాపాడెను.
తేలు పాము. తేలు. బాబా ఆజ్ఞచే కాకాసాహెబ్ దీక్షిత్ నిత్యము శ్రీ ఏకనాథ మహారాజ్ రచించిన భాగవతమును, భావార్థ రామాయణమును పారాయణం చేయుచుండెను. ఒకనాడు పురాణ కాలక్షేపం జరుగుచుండగా హేమాడ్ పంతు కూడా శ్రోత అయ్యెను. రామాయణంలో ఆంజనేయుడు తన తల్లి ఆజ్ఞానుసారము శ్రీరాముని మహిమను పరీక్షించు భాగము చదువునప్పుడు వినువారందరూ మైమరిచి ఉండిరి. అందులో హేమాడ్ పంతుడొకడు. ఇంతలో ఒక పెద్ద తేలు హేమాడ్ పంత్ భుజముపై పడి వాని ఉత్తరీయముపై కూర్చుండెను. మొదట దాన్నెవరూ గమనించలేదు. ఎవరు పురాణ శ్రవణము చేసెదరో వారిని భగవంతుడు రక్షించును. ఇంతలో హేమాడ్ పంతు తన కుడి భుజంపైనున్న తేలును చూచెను. అది చచ్చిన దాని వలె నిశ్శబ్దంగా కదలకుండును. అది కూడా పురాణము వినుచున్నట్టుగా అనిపించెను. భగవంతుని కటాక్షమును స్మరించి పురాణ శ్రవణంలోనున్న నితరులకు భంగము కలగ చేయకుండా ఉత్తరీయము రెండు చివరలను పట్టుకుని దానిలో తేలునున్నట్లుగా చేసి బయటకు వచ్చి ఆ తేలును తోటలో పారవేచెను. పాము. ఇంకొక సాయంకాలము కాకాసాహెబ్ మేడ మీద కొందరు కూర్చుని ఉండిరి. ఒక సర్పము కిటికీలోనున్న చిన్న రంధ్రము ద్వారా దూరి చుట్టుకుని కూర్చొనెను. దీపమును తెచ్చిరి. మొదట అది వెలుతురుకు తడబడెను. అయినప్పటికీ అది నెమ్మదిగా కూర్చునెను. తల మాత్రము క్రిందకు మీదకు నాడించుచుండెను. అనేక మంది బడితలు కర్రలు తీసుకుని వేగముగా వచ్చిరి. అది ఎటూ కాని స్థలంలో నుండుటచే దాన్ని చంపలేకుండిరి. మనుషుల శబ్దమును విని ఆ సర్పము వచ్చిన రంధ్రంలోనికి గబగబా దూరెను. అందరూ ఆపద నుండి తప్పించుకొనిరి. బాబా అభిప్రాయము. ముక్తారామ అను నొక భక్తుడు పాము తప్పించుకొని పోవుటచే మంచియే జరిగిందన్ను. హేమాడ్ పంతు అందులకు ఒప్పుకొనలేదు. అది సరి అయిన ఆలోచన కాదన్ను. పాములను చంపటయే మంచిదన్ను. ఇద్దరికీ గొప్ప వాదము జరిగెను. ముక్తారాం సర్పములు మొదలగు క్రూర జంతువులను చంపనవసరం లేదన్ను. హేమాడ్ పంతు వాణ్ణి తప్పక చంపవలనన్ను. రాత్రి సమీపించెను. చర్చ సమాప్తి కాకుండెను. ఆ మరుసటి దినము ఆ ప్రశ్నను బాబానడిగిరి. బాబా ఇట్లు జవాబిచ్చెను. భగవంతుడు సకల జీవులయందు నివసించుచున్నాడు. అవి సర్పములు గాని తేళ్లు గాని కానిండు. ఈ ప్రపంచమును నడిపించు సూత్రధారి భగవంతుడు. సకల జంతుకోటి పాములు తేళ్లతో సహా సకల ప్రాణులు భగవదాజ్ఞను శిరసావహించును. వారి ఆజ్ఞ అయిననే గాని ఎవ్వరూ ఎవరిని ఏమీ చేయలేరు. ప్రపంచమంతయు వానిపై నాధారపడి ఉన్నది. ఎవరునూ స్వతంత్రులు కారు. కాబట్టి మనము కనికరించి అన్ని జీవులను ప్రేమించవలెను. అనవసరమైన కలహములయందు చంపుటయందు పాల్గొనక ఓపికతో నుండవలెను. అందరినీ రక్షించువాడు దైవమే. 22వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.